శ్రీ గురుభ్యో నమః. శ్రీదేవీభాగవతం ప్రథమ స్కంధం పదిహేడవ అధ్యాయం. శుక మహర్షి మిథిలా యాత్ర. శౌనకాది మహామునులారా, ప్రయాణానికి నిశ్చయించుకుని శుకుడు తండ్రి పాదాలకు సాగిలపడ్డాడు. లేచి దోయిలించి నిలబడ్డాడు. మహానుభావ, అనుమతించు, నీ మాట నాకు శిరోధార్యం. జనకుడు పాలించే విదేహ దేశాలకు వెడుతున్నాను. దండన లేకుండా రాజ్యం ఎలా ఏలుతున్నాడు? దండనలు లేకుండా లోకులు ధర్మ మార్గంలో ఎలా నడుస్తున్నారు? నా తల్లి గొడ్రాలు అనంత విచిత్రంగా ఉంది ఈ వ్యవహారం. వెళ్ళి చూసి రావాల్సిందే. బయలుదేరుతున్నాను, అనుమతించు అని అభ్యర్థించాడు. ఆ నిస్పృహుణ్ణి, ఆ జ్ఞానిని వ్యాసుడు గట్టిగా కౌగిలించుకున్నాడు. పుత్రకా, బయలుదేరు, నీకు శుభముగుగాక, దీర్ఘాయుష్యమస్తు. కానీ నాకొక మాట ఇచ్చే మరీ బయలుదేరు. నువ్వు తిరిగి ఇక్కడికే నా ఆశ్రమానికే రావాలి, మరెక్కడికి వెళ్ళకూడదు. నిన్ను చూస్తూ నేను సుఖంగా బతకాలి. నువ్వే నా పంచప్రాణాలును. కనపడకపోతే బతకలేను సుమా. జనకుని దర్శించి సందేహాలని తీర్చుకుని సుఖంగా తిరిగి వచ్చి అధ్యయన తత్పరుడవై నా కళ్ళ ముందు హాయిగా కాలక్షేపం చెయ్యి. శుకుడు మరోసారి పాదాభివందనం చేసి ప్రదక్షిణం చేసి విల్లు విడిచిన బాణంలా మిథిల వైపు దూసుకుపోయాడు. దేశాలను చూస్తూ రకరకాల ధర్మాలను మనుషులను గమనిస్తూ చెట్టు చేమ తిలకిస్తూ తాపస యాజక యోగి వానప్రస్థులను దర్శిస్తూ అడవులు దాటి నదులు దాటి పుణ్య నక్షత్రాలను సేవించి శైవ పాశుపత సౌర శాక్త వైష్ణవ సాంప్రదాయాలను గుర్తించి దా రెండేళ్లకు మేరువును దాటి ఏడాదికి హిమాచలం దాటి మిథిలకు చేరుకున్నాడు. అక్కడి ప్రజల జీవన విధానానికి ఆశ్చర్యపోయాడు. అందరూ ధనవంతులే, సదాచార సంపన్నులే, సుఖమయంగా ధార్మికంగా జీవిస్తూ జీవనం సాగిస్తున్నారు. అలా సంచరిస్తూ ఉంటే ఒక నగర ద్వారం దగ్గర ద్వారపాలకుడు అటకాయించాడు. ఎవరు నువ్వు, నీకు పనేమిటి అని ప్రశ్నించాడు. శుకుడు నివ్వెరపోయి నిలబడ్డాడు. స్థాణువులా నిలబడ్డాడు. విరగబడి నవ్వుతున్నాడే తప్ప పలుకు ఉలుకు లేదు. సౌవారుకుడికి ఏమీ అర్థం కాలేదు. విప్రుడా చెప్పు, మాట్లాడవేమి, మూగవాడివా? ఏ పని మీద వచ్చి ఇటు వచ్చావు? ఉలుకు పలుకు లేకపోతే పని జరగదు. రాజాజ్ఞ లేకుండా ఈ నగరంలోకి పరులెవరూ ప్రవేశించకూడదు. కులశీలాలు ఎటువంటివో తెలియని వ్యక్తికి అసలు ప్రవేశం లేదు. నీ తేజస్సు చూస్తూ ఉంటే వేదవేత్తవుగా బ్రాహ్మణుడిగా కనపడుతున్నావు. నీ ఊరు పేరు భోగట్ట అంతా చెప్పి ఏ పని మీద వచ్చావో తెలిపి అప్పుడు నీ ఇష్టం హాయిగా సంచరించు.
దౌవారిక, నేను వచ్చిన పని నీ మాటలతోనే అయిపోయింది. మిథిలా నగరం చూడటానికి ప్రవేశం దుర్లభమని తేలిపోయింది. మూర్ఖుణ్ణి ఎంత మోహపడి వచ్చాను. రెండు పర్వతాలు దాటి వచ్చాను. మూడేళ్లు నడిచి నడిచి వచ్చాను. నా కన్న తండ్రే నన్ను మోసగించాడు. ఎవరిని అనుకుని ఏమి లాభం? ఏ లేదా ఇదొక కర్మఫలం అనుభవించాను. సాధారణంగా ధనాశ ఉన్నవాళ్ళు ఇలా రాజదర్శనాల కోసం తిరుగుతారు. కానీ నాకు అలాంటి ఆశ ఏదీ లేదు. కేవలం భ్రమపడి వచ్చాను. ఆశలు లేని వాడికి అంతా సుఖమే. అయినా మోహసాగరంలో మునిగాను. ఎక్కడ ఎక్కడి మేరువు, ఎక్కడి మిథిల, కాలినడకను వచ్చానా? ఇంతకీ ఫలితం ఏమిటి? విధివంచితుణ్ణి ప్రారబ్ధం అనుభవించక తప్పుతుందా? మన ప్రయత్నాలన్నీ దాన్ని బట్టే సాగుతాయి. ప్రారబ్ధం కిల భోక్తవ్యం శుభం వాప్యథవా శుభం ఉద్యమస్తద్వశే నిత్యం కారయత్యేవ సర్వదా. మిథిల మిథిల అంటూ ఎగురుకుంటూ వచ్చాను. ఇక్కడ ఒక తీర్థమా, ఒక వేదమా? విదేహుడు రాజు పట్టణంలోనికి ప్రవేశం లేదు. శుకుడు ఇలా తనలో తానే కొంత కొంచెం సేపు మాట్లాడేసుకొని విరమించాడు. ఆ మాటలన్నీ విన్న ద్వారపాలకుడికి విషయం అర్థమయ్యింది. ఈయన ఎవరో బ్రాహ్మణోత్తముడని, జ్ఞాని అని తెలుసుకున్నాడు. చేతులు జోడించాడు, సంభాషణకు దిగాడు. ద్విజోత్తమ, క్షమించు, నిన్ను నివారించాను, అపరాధం మన్నించు, నీ ఇష్టం, వెళ్ళు, లోపలికి వెళ్ళు, ఎక్కడికి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళు. నీ వంటి విముక్తులకు ఓర్పే కదా బలం, విముక్తానాం క్షమం బలం. ద్వారపాలక, నువ్వు పరతంత్రుడివి, నీ ఇందులో నీ తప్పు ఏముంది? ప్రభు ఏది ఆజ్ఞాపిస్తే అది చేయడమే కదా సేవకుల కర్తవ్యం. నిజానికి ఇందులో నీ ప్రభువు తప్పు లేదు. వచ్చినవాడు చోరుడో శత్రువో తెలుసుకోవాలి కదా. తప్పంతా నాదే, నేను ఇక్కడికి రావడమే తప్పు. పరుల ఇళ్లకు వెళ్ళడం ఎవరికైనా ఎప్పుడైనా చిన్నతనమే. బ్రాహ్మణ సత్తమా, నువ్వు మహాజ్ఞానిలా కనబడుతున్నావు. నేను ప్రతీహారిని, అజ్ఞానిని. ఈ లోకంలో ఏది సుఖం, ఏది దుఃఖం, ఏది శుభం, ఏది అశుభం, ఎవడు శత్రువు, ఎవడు మిత్రువు, ఈ సందేహాలు నన్ను పట్టి పీడిస్తున్నాయి. దయచేసి జ్ఞానోపదేశం చేసి వెళ్ళు. దౌవారిక, లోకంలో రెండు రకాల మనుషులు ఉంటారు, రాగులు, విరాగులు. వారి మనప్రవృత్తులు కూడా అలాగే ఉంటాయి. విరాగులలో మళ్ళీ మూడు రకాల వారుంటారు. పూర్తిగా తెలిసి విరక్తులైన వారు, ఏమీ తెలియక అజ్ఞానంతో విరాగులైన వారు, అటు ఇటు ఊగిసలాటతో విరాగులయ్యేవారును. రక్తులు రెండు రకాలే, మూర్ఖులు, చతురులును. ఈ చతురులు చాత చాతుర్యం, శాస్త్రజన్యము, బుద్ధి జన్మం జన్యము అనే రెండు విధాలుగా ఉంటుంది. మతి యుక్తము, ఆయుక్తము అనే రెండు రకాలు. విప్రవర్య, నువ్వేదో చెబుతున్నావు, నాకేమీ అర్థం కావడం లేదు. కొంచెం విపులీకరించి అర్థమయ్యేటట్టు చెప్పు. ప్రతిహారి, సంసారం పట్ల ఎవడికి అనురక్తం ఉంటుందో అతడిని రాగి అంటాడు. అతడికి సుఖాలు దుఃఖాలు కూడా పలు విధాలు. ధనం సంపాదించగలిగితే భార్యాపుత్రులు, జయాలు, సన్మానాలు ఇవన్నీ సుఖాలే. ఆ ధనమే సంపాదించలేకపోతే ఇవన్నీ దుఃఖాలే. ప్రతి క్షణము అశాంతి. అంచేత అతడికి సుఖ సంపాదకమైన ధనార్జనమే కర్త కర్తవ్యం. అతడి సుఖాలకు ఎవరు అడ్డు వస్తే వాడల్లా అతడికి శత్రువే. ఎవడు సహకరిస్తే వాడల్లా మిత్రుడే. చతురుడైన రాగి ఎప్పుడూ దేనికి మోహపడడు. మూర్ఖుడైన రాగి అన్నిటికీ మోహపడతాడు. అది తేడా. ఇంకా విరక్తులున్నారే, వారికి ఏకాంతమే సుఖం. వేద చింతన, ఆత్మానుచింతనలు వారికి కర్తవ్యాలు. సంసార ప్రసక్తి వారికి దుఃఖహేతువు. కామ క్రోధ ప్రమాదాదులు అనేకం శత్రువులు. సంతోషం ఒక్కటే వారికి మిత్రులు. ఈ సంభాషణతో ప్రతిహారి సంబరపడ్డాడు. శుకుణ్ణి జ్ఞానిగా గుర్తించాడు. లోపలి కక్షలోకి ప్రవేశపెట్టాడు. అది అతి విశాలంగా అతి మనోహరంగా ఉంది. నగర సౌందర్యం కనువిందు చేస్తోంది. రకరకాల విపణి వీధులు, క్రయ విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. కోలాహలంగా ఉంది. ఎటు చూసినా జనసమ్మర్దం. కొనేవాళ్ళు, అమ్మేవాళ్ళు, రాగద్వేషాలు, కామ క్రోధ లోభమోహాలు, వాద వివాదాలు, అంతా డబ్బు డబ్బు. శుకుడు అన్నీ చూస్తూ నడిచి వెళుతున్నాడు. మహాతేజస్వి అతడు మరొక భాస్కరుడుగా అనుకుంటున్నారు చూసిన వాళ్ళు. అలా వెళ్ళి వెళ్ళి రాజమందిరం చేరుకున్నాడు. అక్కడ మరో ద్వారపాలకుడు ఉన్నాడు. కర్రలా అడ్డుపడ్డాడు. శుకుడు టక్కున నిలిచిపోయాడు. మౌనంగా తన ధ్యానంలో తానుండి అలా నిలబడ్డాడు. ఎండ నీడ రెండు ఒకటే తనకి స్థాణువులా నిలుచున్నాడు. అంతలోకి ఒక మంత్రిగారు వచ్చి శుకుడికి నమస్కరించాడు. సాదరంగా లోపలికి తీసుకువెళ్ళాడు. అది రెండవ కక్ష. పూల తోటలతో ప్రశాంతంగా ఉంది. నిలువునా పుష్పించిన ఒక దివ్య వృక్షం శుకుడి మనసును ఆనందింపజేసింది. అమాత్యుల వారు అతిథి సత్క్రియలు జరిపారు. ఒక దివ్య భవనంలో విడిది చేయించారు. కామశాస్త్ర విశారదలైన వా వార వనితలను ఆడిపాడి అలరింపజేయగల అందగత్తెలను అతడి సేవ కోసం నియమించి మంత్రిగారు సెలవు తీసుకున్నారు. వార వనితలు భక్తి శ్రద్ధలతో శుకుడి సమర్చనలు జరిపారు. దేశకాలోచితమైన తినుబండారాలను అందించారు. అంతఃపుర ఉద్యానవనానికి తీసుకువెళ్లారు. యువకుడు, అందగాడు, మృదుభాషి, తేజస్వి శుకుడిని చూసి చూసి వారంతా కామమోహితులు అయ్యారు. కానీ జితేంద్రుడైన మునీశ్వరుడు కదా అని కేవల భక్తితో పరిచర్యలు మాత్రం చేశారు. అరణి గర్భ సంభూతుడైన శుకుడి మనస్సు నిశ్చలంగానే ఉంది, నిర్మలంగానే ఉంది. వారి పట్ల మాతృభావన చేశారు. వారిలో కొందరు నిలువరించుకోలేక కామ వికారాలను ప్రదర్శించిన అతడిలో ఏ కదలిక లే కలగలేదు, హర్షించను లేదు, దర్శించను లేదు.
ఆత్మారామో జితక్రోధో న హృష్యతి న తప్యతి పశ్యంస్తాసాం వికారాంస్తు స్వస్థ ఏవ స తస్తివాన్. ఆ భవనంలో అతడి కోసం రమ్యమైన శయ్యను ఏర్పాటు చేశారు. అది అది సర్వాలంకార శోభితం, విలువైన దుప్పటి పరిచారు. రకరకాల సౌఖ్యాలకు అనువా అనువైన అమరికలు ఉన్నాయి దానికి. శుకుడు శుచి అయి జాగరూకుడై దర్భలు చేతితో పట్టుకొని సాయం సంధ్యను ఉపాసించాడు. ఒక జాముసేపు ధ్యానం చేసుకుని అటుపైన రెండు జాములు హాయిగా నిద్రపోయాడు. నాలుగవ జాములో లేచి కాసేపు ధ్యానం చేసి స్నానాదికం ముగించి ప్రాతః సంధ్యను అర్చించి సమాహిత చిత్తంతో మళ్ళీ ధ్యానంలోకి జారిపోయాడు. ఇది శ్రీదేవీభాగవతం ప్రథమ స్కందం పదిహేడవ అధ్యాయం సమాప్తం. శ్రీమాత్రే నమో నమః. జగన్మాత్రే నమో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ.